హాయ్ అండి, welcome back to Jyothi Inti Vanta YouTube channel.
ఈరోజు నేను తెల్ల జొన్నలతోటి uthappa చేయబోతున్నాండి. ఇవి తెల్ల జొన్నలు అండి. మీరు ఏ జొన్నలైనా తీసి చేసుకోవచ్చు. జొన్నలు మంచిగా ఆరోగ్యానికి మంచిది, మన హెల్త్ కూడా మంచిదండి. బరువు తగ్గడానికి కూడా మంచిగా పనిచేస్తాయి. రోజు జొన్నలు తినండి, మంచిగా ఏ రకంగానైనా చేసుకొని మంచిదండి. అన్నిటికంటే జొన్నలు చాలా మంచిదండి. జొన్నలు ఇలా చేసుకొని తినండి, ఎవరైనా తినొచ్చు. టేస్ట్ కూడా బాగుంటాయి, మంచిగా వస్తాయి ఇడ్లీ. తయారు చేసే విధానం చూద్దాం. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అలా 2 కప్పులు జొన్నలు, తెల్ల జొన్నలు పోసుకోవాలండి. 2 కప్పుల తెల్ల జొన్నలు పోసుకున్నాం కదండి. ఇవి మంచిగా ఇల్లు ఏమన్నా చెత్త అది లేకుండా నీట్గా ఏరుకోవాలి. ఏరుకొని ఇప్పుడు మంచిగా ఇది వాటర్ పోసి 2-3 సార్లు నీట్గా కడుక్కోవాలి. నీట్గా 2-3 సార్లు నీట్గా కడుక్కొని మళ్ళీ దీంట్లో వాటర్ పోసుకోవాలండి. ఇట్లా ఇవన్నీ మునిగేటట్టు ఇట్లా ఎక్కువనే వాటర్ పోసుకోవాలండి. ఇది ఇప్పుడు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇంకో మిక్సింగ్ బౌల్ తీసుకోవాలండి. ఒక చిన్న గిన్నె తీసుకొని ఇప్పుడు 2 కప్పుల జొన్నలకి అరకప్పు మినపప్పు పోసుకోవాలండి, మినపగుండ్లు. ఇలానే ఒక హాఫ్ టీ స్పూన్ మెంతులు వేసుకోవాలి. ఇవి కూడా మంచిగా వాటర్ పోసి 2-3 సార్లు నీట్గా కడుక్కోవాలి. 2-3 సార్లు నీట్గా కడుక్కున్నాం కదండి మినపప్పు. ఇలా వాటర్ పోసుకోవాలండి. ఇప్పుడు ఈ మినపప్పు మీద ఈ జొన్నల మీద మంచిగా మూత పెట్టుకోవాలండి. మూత పెట్టుకొని ఒక 5-6 గంటలు మంచిగా నానాలి. 5-6 గంటలు మంచిగా నానాలండి. మనం జొన్నలు మినపప్పు నానబెట్టుకున్నాం కదండి, జొన్నలు మినపప్పు నానబెట్టుకున్నాం కదా. ఇప్పుడు 6 గంటలు అయింది. మంచిగా 5-6 గంటలు మంచిగా నానేయండి. ఇప్పుడు ఇవి మళ్ళీ ఒకటికి 2 సార్లు మంచిగా తేట కడుక్కోవాలి. 2 జొన్నలు కూడా, జొన్నలు ఇవి రెండు సార్లు 3 సార్లు నీట్గా కడుక్కోవాలి. మళ్ళీ ఇప్పుడు 2-3 సార్లు మంచిగా నీట్గా కడుక్కున్నాం కదండి. ఇప్పుడు పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకొని ఇట్లా ఒక కప్పు తీసుకోవాలండి. కప్పు తీసుకొని మనం ఏ కప్పుతోటి అయితే జొన్నలు తీసుకున్నామో అదే కప్పుతోటి సగం కప్పు అటుకులు తీసుకోవాలి. ఇప్పుడు అటుకులు పోసుకొని ఇలా నీళ్ళు పోయాలండి. వాటర్ పోసుకొని ఒక 2 సార్లు నీట్గా కడగాలి. 2-3 సార్లు నీట్గా కడుక్కోవాలి.
ఈ అటుకులు 2-3 సార్లు నీట్గా కడుక్కున్నాం కదండి. ఇప్పుడు ఈ అటుకులు మునిగేటట్టు వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు ఇవి ఎక్కువ నానవలసిన అవసరం లేదండి. ఒక 4-5 నిమిషాలు నానితే మంచిగా అవుతాయి ఇడ్లీ. ఇప్పుడు ఇవి ఒక 4-5 నిమిషాలు నానితే సరిపోద్ది కదా, ఇవి పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు ఒక మిక్సీ గిన్నె తీసుకోవాలండి. తీసుకొని ఇప్పుడు మనం నానబెట్టుకున్నాం కదా ఈ మినుపప్పు, ఇది మిక్సీ గిన్నెలు వేసుకొని మొత్తం వేసుకోవాలండి. ఇప్పుడు ఈ మిక్సీ గిన్నెల పప్పు అంతా వేసుకున్నాం కదండి. కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటా మెత్తగా పట్టుకోవాలి, మిక్సీ పట్టుకోవాలి. పప్పు మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఒకసారి ఇట్లా మిక్సీ పట్టుకున్నాం కదండి. ఇప్పుడు మనం కడిగి పక్కన పెట్టుకున్నాం కదా అటుకులు, ఇవన్నీ వాటర్ లేకుండా మంచిగా ఇల్లు వేసుకోవాలి మినుపప్పులు. దాన్ని ఈ అటుకులన్నీ మినుపప్పులు వేసుకోవాలి. మళ్ళీ కొద్దిగా వాటర్ వేసుకోవాలండి. వాటర్ వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. అటుకులు ఒక 5-6 నిమిషాలు నానితే సరిపోతాయండి. మళ్ళీ మూత పెట్టుకొని మిక్సీ పట్టుకోవాలి మెత్తగా. మంచిగా మినపప్పు అటుకులు మెత్తగా మిక్సీ పట్టుకున్నాం కదండి. కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటా మెత్తగా పట్టుకోవాలండి. రుబ్బుకున్నాం కదండి, అది వేరే దాంట్లో తీసుకున్నాం కదా, అదే మిక్సీ గిన్నెల మనం నీట్గా కడిగి పెట్టుకున్న జొన్నలు ఇవి కూడా కొద్ది కొద్దిగా వేసి పట్టుకోవాలి మిక్సీ. ఇప్పుడు ఈ జొన్నలు తీసుకున్నాం కదండి ఇళ్ళకి. ఇప్పుడు ఇలా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటా ఇప్పుడు మనం జొన్నలు మెత్తగా రుబ్బుకోవాలండి మూత పెట్టుకొని. ఇప్పుడు ఈ జొన్నలు మిక్సీ పట్టుకున్నాం కదండి. ఇప్పుడు మనం అటుకులు మినుపప్పు మెత్తగా మిక్సీ పట్టుకొని ఇళ్ళకి తీసుకున్నాం కదండి. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న జొన్నలు ఇది కూడా ఇళ్ళనే పోసుకోవాలి. ఇది ఇప్పుడు పక్కన పెట్టుకోవాలి. ఇదంతా మంచిగా కలిసిందాక కలుపుకోవాలండి. చేతితో కలుపుకోవాలి, బాగా కలుస్తుంది. ఇదంతా మిక్సీ పట్టుకొని మంచిగా కలుపుకున్నాం కదండి. ఇప్పుడు దీని మీద మూత పెట్టుకొని నైట్ అంతా పక్కన పెట్టుకోవాలండి. నైట్ అంతా పక్కన పెట్టుకున్నాం కదండి. అలా ఒక కప్ పిండి తీసుకొని ఇప్పుడు uthappa చేసుకుందాం. చిన్న సైజు ఉల్లిగడ్డ ఇట్లా సన్నగా ముక్కలు కట్ చేసుకొని వేసుకోవాలి. ఇలానే ఒక టీ స్పూను జీలకర్ర వేసుకోవాలి. ఒక 2 పచ్చిమిరపకాయలు ఇట్లా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలండి. చిన్న టమాటా ఇట్లా సన్న ముక్కలు కట్ చేసుకొని వేసుకోవాలి. చిన్న చిన్న కట్ చేసుకోవాలండి ముక్కలు. లేత కరివేపాకు ఇట్లా సన్న కట్ చేసుకొని వేసుకోవాలండి. ఇలా చిన్న సైజు క్యాప్సికమ్ సన్న ముక్కలు కట్ చేసుకొని వేసుకోవాలండి.
చిన్నది మొత్తం వేసుకోకపోయినా ఒక సగం ముక్క అయినా వేసుకోవచ్చు క్యాప్సికమ్ ముక్క. చిన్న సైజు క్యారెట్ సన్నగా తురుముకొని వేసుకోవాలండి. కొద్దిగంత కొత్తిమీర నీట్గా కడుక్కొని సన్నగా కట్ చేసి వేసుకోవాలండి. టేస్ట్కు తగ్గట్టు ఉప్పు వేసుకోవాలండి. ఇవన్నీ మంచిగా కలిసిందాక కలుపుకోవాలండి. ఎప్పుడైనా ఇడ్లీ పిండి, దోశల పిండి మిగిలినప్పుడు ఇలా చేసుకోండి, మంచిగా టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఇది మంచిగా కలుపుకున్నాం కదా, అన్నీ కలిసిందాక ఇప్పుడు ఇది పక్కన పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించుకొని దోశల పెనం పెట్టుకోవాలండి. దీని మీద కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు పెనం మంచిగా వేడైంది కదండి, మనం ఇందాక కలిపి పక్కన పెట్టుకున్నాం కదా దోశల పిండిలు ఇవన్నీ వేసి ఇప్పుడు uthappa వేసుకోవాలి. మనం ఏ సైజు కావాలంటే ఆ సైజు వేసుకోవాలండి. పిండి మరీ టైట్ కలుపుకోవద్దు. మనం ఇట్లా వేస్తే ఎంత తెలుపు పోతే అంత తెలుపు మంచిగా ఇట్లా అనుకోవాలి. దీని సైడ్ నుంచి కొద్దిగా ఆయిల్ వేసుకోవాలండి. ఊతప్పకు జర ఆయిల్ మంచిగానే పడుతుంది. వేసుకొని మంచిగా ఇట్లా మూత పెట్టుకోవాలండి. మంచిగా మంట సిమ్లో పెట్టుకొని కాల్చుకోవాలండి. ఐలో పెడితే మాడిపోద్ది, లోపల దాకా మంచిగా కాలదు. ఇప్పుడు uthappa మంచిగా గాలిందేమో మూత తీసి చూసుకోవాలండి. ఇప్పుడు ఇది మంచిగా తిప్పేసుకోవాలి. మంచిగా ఒక సైడు మంచిగా 3-4 నిమిషాలు కాలంగానే ఇంకో సైడ్ తిప్పేసుకోవాలి. ఇక్కడ సైడ్ కూడా మంచిగా కాల్చుకోవాలండి 3-4 నిమిషాలు. uthappa రెండు సైడ్లు మంచిగా గాలింది కదండి. ఇప్పుడు ఇది వేరే ప్లేట్లో తీసుకోవాలండి. ఆయిల్ వేసుకోవాలండి. దీని మీద ఒక టేబుల్ స్పూన్ అంత ఆయిల్ వేసుకొని uthappa పోసుకోవాలండి. మనం కలిపి పెట్టిన పిండి ఇట్లా వేసుకున్నాం కదండి. దీని సైడ్ ఏమంటే ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని మూత పెట్టుకొని మంచిగా 3-4 నిమిషాలు ఉడికించుకోవాలి ఒక సైడు. మంట మంచిగా మీడియం పెట్టి మంచిగా కాల్చుకోవాలండి. మంట మీడియం అయినా సిమ్ములో అయినా పెట్టుకోవాలి కానీ ఐలో పెట్టొద్దండి. మంచిగా అట్లా ఐలో పెడితే మాడిపోతుంది. ఇట్లా మీడియం అయినా సిమ్లో పెట్టుకుంటే మంచిగా కాలుతుంది మంచిగా లోపలి దాకా. ఇప్పుడు మంచిగా 3-4 నిమిషాలు అయిందండి. మూత తీసి చూసుకోవాలి.
ఇప్పుడు ఇది ఒక సైడ్ కాలింది కదండి, ఇట్లా తిప్పేసుకొని మళ్ళీ ఇక్కడ సైడ్ కూడా 3-4 నిమిషాలు కాల్చుకోవాలి. ఇంకా అన్నీ ఇట్లే చేసుకోవాలండి. uthappa వేయడానికి మరీ పిండి లూజ్ చేసుకోవద్దండి. లూజ్ చేసుకుంటే మొత్తం దాని నిలుపు అవుతుంది. మరీ టైట్ చేసుకోవద్దు, మరీ లూజ్ చేసుకోవద్దు. మంచిగా మనం ఒక స్పూన్ తోటి అయినా ఒక గంటతోటి అయినా పిండి తీసేసుకుంటే ఇంత ఎలుపు వచ్చేటట్టు మంచిగా చూసుకోవాలి అంతే. దోశల పిండితోటి uthappa రెడీ అయిందండి. మీరు కూడా ఇట్నే చేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఎప్పుడంటే అప్పుడు ఇట్లా చేసుకొని తినొచ్చు. మార్నింగ్ పూట అయినా ఈవినింగ్ పూట అయినా ఎప్పుడైనా ఇలా చేసుకొని తినొచ్చు. మంచిగా పల్లి చట్నీతో తింటే సూపర్ టేస్ట్ ఉంటుంది. చాలా బాగా కుదిరినాయండి, మంచిగా ఉన్నాయి. dosa pindithoti ఇడ్లీ, dosa pindithoti గుంత పొంగనాలు, ఇడ్లీలు, దోశలు చాలా వెరైటీలు చేసి మా ఛానల్ అప్లోడ్ చేసినండి. చూసి అవి కూడా చేసుకోండి, టేస్ట్ బాగున్నాయి, బాగా కుదిరినాయి. ఈ ఫుల్ వీడియో లింకు ఈ వీడియో కింద ఇస్తా. ఇలా చాలా రకాలు చేసి ఛానల్ అప్లోడ్ చేసినండి, చూసి అవి కూడా చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసానికి మా జ్యోతి ఇంటి వంట యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని గంట కొట్టండి, కామెంట్ చేయడం మర్చిపోకండి.